బొమ్మలు హాయ్ ఫ్రెండ్స్ మనందరికీ జంతువులంటే ప్రేమే ఈరోజు మన కొన్ని జంతువుల బొమ్మల్ని గీయబోతున్నాం రండి యూ ఈ గుడ్డుని తెరుద్దామా తెరుస్తున్నాను తెరుస్తున్నాను సర్ప్రైజ్ ఇదొక పులి పులి బొమ్మని గీద్దామా ఒక శరీరం బొమ్మ గీద్దాం అదనపు గీతల్ని చెరిపేద్దాం కాళ్ళు బొమ్మని కేద్దాం చెల బొమ్మని గీతాం తోకని కేతా కళ్ళ బొమ్మని కీతాం

పులి ఏమంటుంది పులి అంటుంది అంటూ కొత్త బొమ్మలతో త్వరలోనే కలుద్దాం ఇక సెలవు 哈哈哈哈哈哈哈哈哈哈哈哈